హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నా స్టైల్లో ఇంట్లో ఉండే కూరగాయలతోనే vegetable biryani ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కావాల్సినవి అయితే అన్నీ నేనైతే ముందుగానే కోసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్, ఆలు, టమాటా, ఇంకా బీన్స్, కూరగాయలు ఉన్నవి కొన్ని కొన్ని కోసుకోవచ్చు vegetable biryani కావని. నాకు ఉన్న వాటితోనే నేను తయారు చేస్తున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇవి రెడ్ కలర్లో ఫ్లేవర్ వచ్చే వరకు అయితే బాగా గోలనివ్వాలి. ఉల్లిపాయలు ఎక్కువ కోసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది biryani కి. అందుకని నేనైతే చాలా కోసుకున్నానండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే రెండు ఒకసారి వేసేయాలి. అవి వేగేలోపు ఇంకా ముందుగా మనకు మసాలాలు అన్నీ కావాలి కదా, అవన్నీ అయితే తీసి పెట్టుకున్నాను. వీడియోలో చూపిస్తున్నా కదండి, అవన్నీ అయితే వేసేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే నాకు వాటి పేర్లు రాదు, అందుకే ఇంకా అవి చూసి పెట్టేలోపు చూసారా మంచిగా రెడ్ కలర్ ఫ్లేవర్కి వచ్చేసాయి. ఇంకా మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు అయితే ఎక్కువ వేసుకోవద్దండి, పుల్లగా వస్తుంది. అందుకని 2-3 చాలు, ఎక్కువైతే కోసుకోవద్దు. ఇంకా టమాటాలు తొందరగా గోలాలంటే మనం అల్లం పేస్ట్ కానీ వేసుకోవాలి. అల్లం పేస్ట్ టమాటాలు వేసినప్పుడే వేస్తే టమాటా అనేది బాగా మగ్గుద్దండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. అందుకని నేను అల్లం పేస్ట్ అనేది ఎక్కువ వేసుకోవాలా, దీనికి కానీ ఫ్లేవర్ మంచిగా వస్తుందండి. అందుకని vegetable biryani కి అయితే ఎక్కువ వేసుకోవాలి కంపల్సరిగా. నేనైతే అలానే వేస్తాను, నా స్టైల్లో నేను చెప్తున్నా. ఇంకా మీరు వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అల్లం పేస్ట్ కానీ పచ్చివాసన పోయే వరకు అయితే బాగా కలుపుకోవాలి, లేకపోతే బాసన అనేది అడుగంటుద్దండి. ఇంకా చిన్న మంట పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. చూసారా టమాటాలు కానీ మంచిగా గోలాయి. ఇంకా తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్నాం కదండి, ఇవి మసాలాలు ఉన్నాయి కదా, మనం అన్నీ తీసి పెట్టుకున్నవి అవి అన్నీ వేసుకోవాలి. బండ పువ్వు, బిర్యానాకు, చెక్క, మొగ్గ, ఇలాచి, ఇంకా సాజీరా, అవన్నీ వేసుకోవాలండి మసాలాలు. నాకు అవన్నీ పేర్లు వస్తలేవు. ఇంక ఇవన్నీ ముందు వేసుకోవద్దండి, అల్లం పేస్ట్ వేసిన తర్వాత వేసుకుంటే స్మెల్ అనేది, మసాలా వాసన అనేది బాగా వస్తుంది. ఇంకా తగినంత పసుపు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, మళ్ళీ అన్నం అనేది పచ్చగా అయిపోతుంది.
కలుపుకున్న తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్నాం కదండి క్యారెట్, ఆలు అవి అయితే వేసుకోవాలి. బీన్స్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. పెరుగు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కానీ నేను కొంచెం అయితే వేసుకున్నాను. అన్నం అనేది పొడి పొడిగా అవుతుందని వేసుకున్నాను. కానీ బట్ ఇప్పుడే వేసానండి, ఎప్పుడు వేయలేదు నేను. టేస్ట్ బాగుంది, ఇంట్లో ఉందని వేసా, లేకపోతే వేయను. ఇంకా చూసారా, మనం కోసి పెట్టుకున్న కూరగాయలన్నీ వేసేసుకోవాలి. ఇవి కొంచెం వీటిల్లో కొంచెం ఉప్పేసి చిన్న మంట పెట్టుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం అడుగంటకుండా ఉడికిపోతాయి. పెద్ద మంట పెడితే అడుగంటుద్దండి. అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, అప్పటికే చూడండి కొంచెం లైట్గా అడుగంటింది. మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి 2-3 టైమ్స్. ముందు మనము ఇప్పుడు ఎన్ని బియ్యం వేసుకుంటామో అంటే 2 గ్లాసుల బియ్యం వేసుకుంటే 4 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా నేనైతే చూసారా మగ్గిని అని కొంచెమే కొన్నే కోసుకున్నా కదండి పచ్చిమిర్చి, అందుకని అయితే కొంచెం పొడికారం వేసుకున్నాను. పొడికారం వేసినా కానీ ఏం కాదండి, బాగానే ఉంటుంది టేస్టు. కలుపుకున్నాను కొంచెం ఇది కానీ పచ్చివాసన పోయే వరకు అయితే మూత పెట్టుకోవాలి. ఇంకా ముందుగా చూసారు, ఇప్పుడు నేను చెప్పా కదండి బియ్యము, దాంతో నేను 2 వేసా. అయితే దాంతోనే ఇంకా మా ఈ వడ్ల బియ్యం కాబట్టి నేను రెండిటికి 3.5 అయితే వేసాను. అంటే పలుకు మీద పలుకు అవుతుందని అన్నం 3.5 అయితే వేసాను. వడ్ల బియ్యం అండి, కొత్త బియ్యం అని అందుకని వేసాను. దేనికైనా కానీ రెండిటికి 4 అయితే వేసుకుంటారు, వాటర్ యాడ్ చేసుకుంటారు. కానీ నేను 3.5 వేసాను. ఇంకా మనం ముందు వేసుకున్నాం కదండి, ఎక్కువ వేసుకుంటే దబ్బలకి అంటే క్యారెట్ ఇవి కోసి పెట్టుకున్నాం కదా ఆలు, వాటికి ఉప్పు నిండుగా అవుతుందని కొంచెం వేసుకున్నాను. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం అయితే వేసుకున్నాను ఉప్పు. ఇంకా మీదికెళ్ళి షాజీరా, జీలకర్ర, షాజీరా అవి ఉంటాయి కదండి మసాలాలు, అవి ఏది ఏది కొన్ని కొన్ని వేసాను. తర్వాత నేనైతే ఎసురు వచ్చేటప్పుడే ఎప్పుడైనా ఎసురు తెల్లినప్పుడే బియ్యం అయితే పోస్తాను. కానీ ఇప్పుడు నేను బియ్యం కడగలేదండి, ఇవి వడ్ల బియ్యం కదా కొంచెం మెత్తగా అవుతుందని అన్నం ముందుగా అయితేనే పోసుకున్నాను. ఉప్పేసి కొంచెం కొంచెం వేడైన తర్వాత వాటరు అప్పుడైతే పోసేసుకున్నాను వాటర్. ఇంకా మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక పక్క ఉడికి ఒక పక్క ఉడకదండి అన్నము. మళ్ళీ మసాలాలన్నీ అడుక్కే వెళ్ళిపోతాయి, మీదైతే తెల్ల తెల్ల కొడుతుంది. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా అండి ఎంత టేస్టీగా అవుతుందో. మా పిల్లలైతే బాగా తిన్నారు, అసలు ఎప్పుడు తినేవాళ్ళే కాదు, బాగుందని. మాకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడైతే ఇదే ఈజీగా ఇలా చేసుకుంటాము. పెరుగు చట్నీ లేకపోయినా ఏం కాదండి, ఉత్తి అంటే వైట్ ఈ రైస్ అయితే తిన్నా కానీ కమ్మగా వస్తుందండి. అందుకని వారానికి 2-3 టైమ్స్ అన్నా నేను చేస్తాను ఇంట్లో. చూసారా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇంతేనండి, ఇంతే అండి, ఇంకా తయారైపోయింది. కొంచెం చిన్న మంట పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అన్నం అనేది పలుకు పలుకు అవుతుంది. అందుకే నేను ఊరక 2-3 సార్లు కలుపుతూనే ఉన్నాను. ఇదేనండి వీడియో. ఎలా ఉందో మీరు కానీ ట్రై చేసి ఎలా ఉందనేది నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్.